ఈ రాపిడో, ఓలా, ఉబర్ అనే ఆన్లైన్ యాప్స్ వచ్చిన తర్వాత కొంతమందికి అడ్డంగా తెలీదు ఇంకెలాగెలాగో ఒళ్ళు బాగా బలిసిపోయింది. ఇదివరకు ఆటో ఎక్కాలి అంటే రోడ్డు మీదకి వచ్చి రెండు మూడు ఆటోలతో బేరాలు మాట్లాడి బేరం కుదరక నాలుగో ఆటోకి వాడు చెప్పిన రేటుకో వీళ్ళకి నచ్చిన రేటుకో కుదిరి ఆ తర్వాత వెళ్ళేటువంటి పరిస్థితి. కానీ ఈ ఆన్లైన్ యాప్స్ ఓలా, ఉబర్, రాపిడో తెలియదు ఇంకా ఏ ఏ చెత్త ఉన్నాయో, ఇవి వచ్చేసిన తర్వాత ఒళ్ళు కదలకుండా ఇంట్లో ఉన్నటువంటి ప్లేస్ లోనే నచ్చిన ప్లేస్ కి అవసరం ఉన్న ప్లేస్ కి బుక్ చేసుకుంటే ఆటో వాడే నానా సంకలు నాకుతూ ఇంటి దగ్గరికి వచ్చి ప్యాసింజర్ ని ఎక్కించుకొని వాళ్ళు చెప్పినటువంటి ప్లేస్ కి తీసుకొని వెళ్తాడు. ఇది జరుగుతూ ఉన్నటువంటి ప్రాసెస్. అయితే ఈ ఓలా, ఉబర్, రాపిడో యాప్స్ ని అడ్డం పెట్టుకొని కొంతమంది ప్యాసింజర్లుగా పిలువబడేటువంటి దగురుబాజీలు ఆటో వాళ్ళతో ఆడుకుంటున్నారు. వాళ్ళలో ముఖ్యంగా కొంతమందికి అడ్రస్ పెడతాం చేత కాదు. వాళ్ళు అడ్రస్ తప్పు పెట్టేసి వాళ్ళు పెట్టినటువంటి అడ్రస్ కి ఆటో డ్రైవర్ వెళ్ళిన తర్వాత నేను అక్కడ అడ్రస్ పెట్టలేదు, నేను ఇక్కడ అడ్రస్ పెట్టాను, అటెళ్ళావేంటి ఇటెళ్ళావేంటి అని చెప్పి ఒళ్ళు బలిసినటువంటి మాటలు మాట్లాడేటువంటి వాళ్ళు ఒకళ్ళు. అరే బాబు, నువ్వు అడ్రస్ తప్పు పెట్టినప్పుడు తప్పు పడిందేమో ఆ అడ్రస్ కాదండి ఈ అడ్రస్ రాగలవా లేదా అని చెప్పి అడగాలే తప్ప ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడకూడదు, ఫస్ట్ పాయింట్. ఇంకొకళ్ళు వాళ్ళు రెడీ అవ్వకుండానే ఆటోని బుక్ చేసేసి ఆటో వాడు నానా సంకలు నాకుతూ వాళ్ళు పెట్టినటువంటి లొకేషన్కి వచ్చి ఏ మేడం సార్ అని చెప్పి వాళ్ళంతా పనికిమాలినోళ్ళైనా కానీ వాళ్ళకి మర్యాద ఇస్తూ మీరు పెట్టినటువంటి లొకేషన్ కి వచ్చాను అని చెప్పిన తర్వాత అర్రే వచ్చేసారా ఒక ఐదు నిమిషాలు అని చెప్పి అప్పుడు వాళ్ళు స్నానాలు చేయటం, మేకప్లు పూసుకోవటం, లిప్స్టిక్లు పూసుకోవటం, అప్పుడు వాచ్ పెట్టుకోవటం, అప్పుడు సెండ్ ఆఫ్ ఇచ్చుకోవటం, ఇవన్నీ చేస్తూ ఎక్కేటువంటి వాళ్ళు కొంతమంది. ఈలోపు బండి బయట పెట్టి వచ్చే పోయే బళ్ళకి అడ్డంగా ఉంటూ వాళ్ళు హారన్ కొడుతూ కింద నుండి పైన దాకా చీప్ గా చూస్తూ ఉంటే ఎందుకురా ఈ బ్రతుకు ఈ ఆటో అని చెప్పి మాకు ఫీలింగ్. ఇంకొంతమంది ఆ సందులో ఆటో పట్టకపోయినా గానీ సందులోకి రావాలని చెప్పే వాళ్ళు కొంతమంది. ఇంటి ముందు ఖచ్చితంగా ఆపాల్సిందే, అది ఎంత బొక్క సందైనా గానీ అని చెప్పి చెప్పేటువంటి వాళ్ళు మరికొంతమంది. ఇలా ఒక ప్యాసింజర్ ఎక్స్ట్రా ఉంటే ఎక్కించలేదని చెప్పి అలిగి రాపిడో వాడికి కంప్లైంట్ ఇస్తానని చెప్పేవాళ్ళు మరికొంతమంది. ఇలా ఈ మంచి అవకాశం అనేది ఇంటికాడ ఒళ్ళు కదలకుండా ఎంతో మందికి ఉపయోగపడేటువంటి ఈ యాప్స్ ని కొంతమంది ఒళ్ళు అడ్డంగా నిలువుగా తెలియదు ఎలాగెలాగో బలిసినటువంటి వాళ్ళు ఇలా దాన్ని మిస్యూజ్ చేస్తూ ఆటో వాళ్ళ టైంని వేస్ట్ చేస్తారు. మీకు ఖాళీగా ఉన్నాము పనేమీ లేదు అనుకుంటే యూట్యూబ్ లో రీల్స్ లేకపోతే ఆ చూసుకోండి, అంతే తప్ప బుక్ చేసి ఆటో వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. అర్థమవుతుందా అది విషయం?